ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలంలోని కందుల ఓబుల్రెడ్డి గుండ్లకమ్మ జలాశయాన్ని జిల్లా కలెక్టర్ రాజాబాబు, ఎస్ఎన్ పాడు ఎమ్మెల్యే విజయ్ కుమార్, పొగాకు బోర్డు చైర్మన్ జయంత్ బాబుతో కలిసి పరిశీలించారు. మొంథా తుఫాన్ వల్ల పైనుంచి అధిక స్థాయిలో వరద నీరు ప్రాజెక్టుకు చేరడంతో కందుల ఓబుల్రెడ్డి గుండ్లకమ్మ జలాశయం గేట్లు ఎత్తి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ప్రాజెక్టును స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి అక్కడి పరిస్థితులను పర్యవేక్షించారు.